అనా ఎవరు లేరా అనా? లే ఆయన దున్న ఫుడ్ పన్నాడు పన్నాడు కాసి.
అన్నా ఓనా
ఆ
లేచి వేనా ఏమన్నా అట్లా పండేవా? ఎంత పిలిచినా పలకే పలక మనసాలకుండా ముందే ఏలుముద్రగాడి చదిరానుడివి, ఎవరన్నా ఏమన్నా ఎత్తకపోతే ఎట్లనా?
ఆ చదువు రాకుంటే ఏమన్నా అంతా పైన దేవుడే చూసుకుంటాడు.
ఆ చదువురాని దానికి గొర్రె కొడుకులాగా డబ్బా పెట్టుకొని బతుకుతున్నాడు. అయినా నువ్వు చాలా గ్రేట్ చూడనని అమ్మా, ఏం జరిగినా కూడా ఆ దేవుని పైన భారం పెట్టుకొని ఆ దేవుని బాగా నమ్ముతున్నావునా, అట్టే ఉండాలా చూడా నన్ను.
అవ్వనా నా నమ్మకం వల్ల నా దేవుడేనా. మొన్న నా దేవుడు వచ్చి కలలేకి నువ్వు నీ షాప్లో సీసీ కెమెరా పెట్టించుకోరా అన్నాడు. పైనుంచి నన్ను చూడకపోయినా అది చూస్తుంది రా అని చెప్పా. దానికే కెమెరా పైన పెట్టిస్తే.
నా లెక్క రాసుకోనగా, ఒక బెడ్ ప్యాకెట్, ఒకటి చాక్లెట్ల డబ్బా, అట్లే చింతపండు డబ్బా నాన్న.
అన్నా మీ ముగ్గురిది వచ్చేసి మొత్తం మూడు వేల ఆరు వందలు అయిందన్నా. అయిందన్నా అన్నా సర్లే అన్నా, ఉండాలి అన్నా, తీసుకొని పోండి.
అవునా, ఇప్పుడు జరిగిందల్లా దాంట్లో రికార్డింగ్ అయింటది ఆనా?
యాలనా కెమెరా పెట్టించానా కానీ దానికి ఇంకా కలెక్షన్ అయ్యలేదన్నా.